శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ధన ఆకర్షణ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. చాలామందికి ఎంత కష్టపడినా, ఎంత ఉద్యోగం చేసినా, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కూడా ధనం అనేది మా వద్దకు రావటం లేదు, ధనం మా చేతిలో నిలబడటం లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ధనాన్ని ఆకర్షించేటువంటి అద్భుతమైన వారాహి ధనాకర్షణ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ మంత్రము ఈ రోజులో ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మనలాంటి మరెంతో మందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చండి. మన వంతు సాయంగా ఒక్క లైక్ అయితే చేయండి, సరిపోతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక్కొక్కసారి మన ఇంట్లో కానీ మన ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీ వలన కూడా మనకి ధనం అనేది ఆకర్షించబడదు, ధనం అనేది నిలబడకుండా పోతూ ఉంటుందన్నమాట. అయితే అలా అనుమానం ఉన్నా లేదా అలాంటి సందేహం ఉన్నా కూడా మీ అందరికీ ఒక చక్కని పరిష్కారం అయితే తెలియచేయాలి అనుకుంటున్నానండి. అయితే నాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి. మేము ఆయన దగ్గరకు వెళ్ళాక మాకైతే చాలా మంచి అనేది జరిగింది. మీ అందరికీ కూడా ఏదైనా సమస్య ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఆ గురువు గారి ఫోన్ నెంబరు, పూర్తి వివరాలు అనేది మీకు స్క్రీన్ పైన నేను ఇస్తున్నానండి. స్క్రోల్ చేసి నెంబర్ కూడా చదివి వినిపిస్తాను. నమ్మకంతో ఒక్కసారి ట్రై చేయండి. ఎలాంటి సందేహం ఉన్నా మీకు తీరిపోతుంది. గురువుగారి పేరు భవానీరాజు గారండి. ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, తోడికోడలు, అన్నదమ్ములు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం లేదా విద్య, ఉద్యోగం ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువు గారు తెలియజేస్తారండి. మీ మీద చెడు గ్రహ ప్రయోగాలు జరిగినా లేదా వశీకరణం గురించి అయినా కూడా మీకు విత్ ఇన్ అవర్లోనే మీ ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువుగారు తెలియజేస్తారనమాట. నమ్మకంతో ఫోన్ చేయండి, మీ సమస్యలు మొత్తం తీరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ధన ఆకర్షణ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మొదలుపెట్టి 3 రోజుల పాటు 21 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే వారాహి అమ్మవారికి మంగళవారము, శుక్రవారము అనేటువంటివి ప్రీతికరమైన రోజులు. లేదంటే పంచమి తిథి రోజునైనా ప్రారంభించవచ్చు అన్నమాట.
ఇలా ఏ రోజైనా కూడా ప్రారంభించుకోవచ్చు. అలాగే మీరు ఈ మంత్రాన్ని ప్రారంభించేటప్పుడు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. మిగతా ఏ రోజుల్లో కూడా అయినా జపించవచ్చు అన్నమాట. అలాగే పూర్తిగా మేము 3 రోజుల పాటు ఆపకుండా కంటిన్యూస్గా చదవగలము, ఏ సమయంలో ఎలా అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక మంగళవారం కానీ శుక్రవారం కానీ అవకాశం ఉన్నవారు, అంటే ఇంట్లోనే ఉంటాము మేము, ఉద్యోగానికి కానీ హాస్టల్లో కానీ లేము, మేము చేయగలము అనుకున్నవారు ముందుగా అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత సాయంత్రము 7 గంటలు దాటిన తర్వాత వారాహి అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. అప్పుడే ఫలితాలు అద్భుతంగా ఉంటాయన్నమాట. అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రి వేళలనే పూజలు అనేది చేయాలండి. అలా చేయటం వల్లనే ఆ తల్లి మనల్ని కరుణిస్తుందన్నమాట. అలా మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాతే వారాహి అమ్మవారి పూజ అనేది చేసుకోండి. అమ్మవారి పటము లేకపోతే దీపాన్ని వెలిగించి అమ్మని భావిస్తూ పూజించండి. తర్వాత మీరు రాత్రిపూట ఏం చేస్తారంటే 10 గంటలు దాటిన తర్వాత 2 గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు మీ సమస్య ఏదైతే ఉందో, ధనం మీకు రావాలి, మీ కోరిక తీరాలి, మీ యొక్క అప్పులు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలు అనేది తొలగిపోవాలి, మీకున్నటువంటి సమస్యని ఒక సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. ఏదైతే తీరాలి అనుకుంటున్నారో దానిని చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీకు ఇప్పుడు స్క్రీన్ పైన అయితే ఒక మంత్రాన్ని ఇస్తానండి. ఆ మంత్రాన్ని మీరు 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. మీ ఓపికను బట్టి ఎన్నిసార్లు అయినా జపించవచ్చండి. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. కాకపోతే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు. కొన్ని కొన్ని బీజాక్షర మంత్రాలు ఉంటాయి కాబట్టి అలాంటి సమయంలో జపించకూడదు అని మీకు ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. మీకు రాత్రి వేళ ఎందుకు అంటున్నాము అంటే వారాహి అమ్మవారు రాత్రి వేళల్ని పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడ తప్పులు అనేది పోకుండా చక్కగా మీరు కూడా అదే విధముగా మంత్రాన్ని ఉచ్చారణ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకున్నటువంటి ఆ అప్పుల బాధలన్నీ తొలగిపోయి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు అనేది తడుతుందన్నమాట. 3 రోజుల్లో 21 సార్లు జపించే లోపుగా ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో మీ ఇంటికైతే వచ్చి పడుతుందన్నమాట. ధనానికి ఎలాంటి లోటు లేకుండా మీకు సమృద్ధిగా లక్ష్మీదేవి మీ ఇంట కొలువు తీరి ఉండేలాగా చేస్తుంది ఈ ధనాకర్షణ మంత్రము. కాబట్టి అమ్మవారి మీద నమ్మకం ఉంచి చేసిన వారికి వెంటనే ఫలితం అనేది అందుతుందన్నమాట. మంత్రం వచ్చేసి ఓం ఐం హ్రీం శ్రీం వారాహి ధనాకర్షణ స్వాహ.
వారాహి ధనాకర్షణ స్వాహ. అమ్మవారు మీకు ధనాన్ని ఆకర్షించి, అంటే స్వాహ అంటే మనకి రావటం, మీకు ధనాన్ని ఆకర్షించే విధముగా ఆ అమ్మవారి మంత్రాన్ని మీరు జపించిన వెంటనే మీకు కావలసినంత డబ్బు, మీరు కోరుకున్నంత ధనం అనేది మీ ఇంటికి వచ్చి చేరుతుందనమాట. ఎవరైతే అమ్మ మీద నమ్మకం ఉంచి ఈ మంత్ర జపంతో మా కోరిక తీరుతుంది, మాకు ధనం అనేది వస్తుంది అని చేస్తారో ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ధనం అనేది వచ్చి చేరుతుందనమాట. లైక్ అనేది చేయటం.